ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో మద్యం దుకాణాలపై ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు దాడులు చేశారు. మద్యం దుకాణాలను బంద్ చేయించారు. తిరువూరు నియోజకవర్గంలో ఉన్న మద్యం షాపులను 48 గంటల్లోగా తొలగించాలని ఎక్సైజ్ శాఖ అధికారులను ఆదేశించారు. బెల్ట్ షాపులకు మద్యం సరఫరా చేసే దుకాణాల లైసెన్సులను రద్దు చేయాలన్నారు. నిబంధనలకు విరుద్ధంగా పాఠశాలలు, గృహాలు, బస్టాపుల సమీపాల్లో ఉన్న 4 మద్యం షాపులను మూసివేయించారు.
ఈ 4 మద్య షాపుల యజమానులు పట్టణంలో దాదాపు 35 నుంచి 40 బెల్ట్ షాపులు నడుపుతున్నారు. కాబట్టి తిరువూరు పట్టణంలో ఉన్న 4 మద్య షాపుల లైసెన్స్ రద్దు చేయాలని ఇప్పటి వరకు మహిళలు ఎంతోమంది నా దగ్గరకు వచ్చి మదర్ రోడ్లో కానీ మిగతా ప్రాంతాల్లో కానీ, ఇప్పుడు ఈ వైన్ షాప్ చూడండి, చుట్టుపక్కల అన్ని నివాస గృహాలు, సాధారణ కుటుంబాలు ఉండే ప్రాంతం. ఇటు బస్టాండు ఈ గేట్లో నుంచి వచ్చే వాళ్ళందరూ ఇటే వస్తారు. ఈ వైన్ షాప్ వల్ల ఉదయం నుంచే ఈ రోడ్డు మొత్తం తాగుబోతులు కూర్చొని వచ్చే పోయే వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తున్నారు. దానికి తోడు తిరువూరు పట్టణంలో ఉన్న ఈ 40 బెల్ట్ షాపుల్ని తీసేయాలంటే ఈ 4 మద్య షాపులు ఎవరైతే ఉన్నారో ఈ 4 మద్య షాపుల లైసెన్స్ వెంటనే రద్దు చేయాలి.